నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. సమాజంలోని ప్రతి ఒక్కరూ కొంత సమయాన్ని యోగా కొరకు కేటాయిస్తేనే ప్రభుత్వ ఉద్దేశం నెరవేరుతుందని ప్రముఖ పారిశ్రామికవేత్త, కూటమి నాయకులు వికృతి వెంకట శ్రీనివాసరావు పేర్కొన్నారు. యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదులో భాగస్వామ్యమైన వికృతికి ముఖ్యమంత్రికి నారా చంద్రబాబు నాయుడు సర్టిఫికేట్ ప్రదానం చేశారు. యోగా ప్రాముఖ్యతను ప్రజలకు తెలియజేయడానికి రాష్ట్ర ప్రభుత్వం యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించింది. యోగాంధ్ర కార్యక్రమంలో భాగస్వామ్యమైనందుకు గాను వికృతికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృతజ్ఞతలు తెలుపుతూ సర్టిఫికేట్ ను అందజేశారు. సర్టిఫికేట్ తో పాటు కృతజ్ఞతలు తెలుపుతూ శ్రీనివాస్ కు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సందేశాన్ని పంపింది. పదకొండవ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల ఆదేశాలతో అవనిగడ్డలోని తన నివాసం వద్ద గల కార్యాలయంలో యోగా ప్రాముఖ్యతను తెలియజేసేందుకు ప్రతిరోజు ఉదయం వేళల్లో యోగా నిపుణుల చేత యోగాసనాలు వేయించారు. ఈ కార్యక్రమాలకు పలువురు పెద్ద సంఖ్యలో తరలివచ్చి యోగాసనాలు వేశారు. ఇది గమనించిన ప్రభుత్వం వికృతికి ప్రశంస పత్రాన్ని అందించారు. యోగాంధ్ర కార్యక్రమంలో భాగస్వామ్యమైన తనకు ముఖ్యమంత్రి సర్టిఫికేట్ ను పంపించడం సంతోషంగా ఉన్నదని ఈ సందర్భంగా వికృతి పేర్కొన్నారు. సమాజంలోని ప్రతి ఒక్కరూ కొంత సమయాన్ని యోగా చేయడానికి సమయాన్ని కేటాయిస్తేనే ప్రభుత్వ ఉద్దేశం నెరవేరుతుందని శ్రీనివాస్ అన్నారు. తనతో పాటు యోగా కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు.